బాబూ అరుణ్, ఇప్పుడు మనమంతా ఒక ఫ్యామిలీ. నువ్వు నాకిలా గిఫ్ట్ ఇవ్వాల్సిన అవసరం లేదు అని చెప్తూనే అతని చేతిలో నుంచి గిఫ్ట్ తీసుకుంది శ్రీదేవి. ఇంకా ఎందుకు ఆలస్యం, ఆ బాక్స్ ఓపెన్ చేయి, లోపల వజ్రాల నక్లెస్ ఉందో పలకసర్లు ఉన్నాయో తెలుస్తుంది అని ఒక మహిళ శ్రీదేవిని బలవంతం చేసింది. అందరూ చూస్తూ ఉండగా శ్రీదేవి గర్వంగా ఆ బాక్స్ ఓపెన్ చేసి చూసింది. బాక్స్ లోపల ఒక ఎమరాల్డ్ నక్లెస్ ఉంది. దాన్ని చూడగానే అందరి కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. బ్యూటిఫుల్గా ఉంది, కలర్ చూస్తుంటేనే హై క్వాలిటీ ఎమరాల్డ్ స్టోన్స్ వాడారని అర్థమవుతుంది అని శ్రీదేవి స్నేహితులందరూ ఆమెను పొగడతలతో ముంచెత్తారు. నిజానికి అంత ఖరీదైన నక్లెస్ తన అల్లుడు బహుమతిగా ఇస్తాడని ఆమె కూడా ఊహించలేదు. బాబూ అరుణ్, ఇంత ఖరీదైన గిఫ్ట్ నాకివ్వడం ఎందుకు చెప్పు అని మొహమాట పడుతూ అంది శ్రీదేవి. భలేవారత్తయ్య, ఇదేం పెద్ద ఖరీదు కాదు, జస్ట్ టెన్ లాక్స్ అంతే. మీ ఆనందం ముందు ఎంత డబ్బు ఖర్చు పెట్టినా నాకు తక్కువే అనిపిస్తుంది. ఇంతకీ మీకు ఈ నక్లెస్ నచ్చిందా లేదా అని అడిగాడు అరుణ్. ఒకసారి ఆ ఎమరాల్డ్ నక్లెస్ని పరీక్షగా చూసింది అఖిల. దాని ఖరీదు తెలుసుకోగానే ఆమె కూడా కొద్దిగా టెంప్ట్ అయింది. వద్దు బాబూ, ఇది చాలా ఖరీదైన బహుమతి, నేనిలాంటివి యాక్సెప్ట్ చేయలేను. ఇది నువ్వు మా అమ్మాయికిస్తే మంచిది అని చెప్పింది శ్రీదేవి. చుట్టూ ఉన్న అందరూ ఆమె వైపు అసూయగా చూస్తుంటే ఆమెకు విపరీతమైన గర్వం కలిగింది. ఇలాంటివి మీ అమ్మాయికి ఎన్నైనా నేను గిఫ్టుగా ఇవ్వగలనత్తయ్యా, ఆ విషయంలో మీరు నిశ్చింతగా ఉండండి. ఆఫ్టర్ ఆల్ టెన్ ల్యాక్స్ గురించి మీరు ఇంతలా వరి అవుతారెందుకు? ఇది మీరే ఉంచుకోండి. ఈ నక్లెస్ మీకు బాగా సూట్ అవుతుంది. కావాలంటే ఇక్కడున్న మీ ఫ్రెండ్స్ అందరినీ అడిగి చూడండి అని నవ్వుతూ అన్నాడు అరుణ్. సరే బాబూ, నువ్వింతగా చెప్తున్నావు కాబట్టి నీ మాట నేను కాదనలేకపోతున్నాను. ఈ గిఫ్ట్ నేను తీసుకుంటాను అని చెప్పి అందరూ చూస్తూ ఉండగా ఆ హారం మెడలో వేసుకుంది శ్రీదేవి. మీరు వేసుకుంటే ఈ హారానికే గౌరవం వచ్చినట్లు ఉందత్తయ్య అని ఆమెను పొగుడుతూ చెప్పాడు అరుణ్. నువ్విచ్చిన గిఫ్ట్ కన్నా నీ మాటలే కొన్ని కోట్ల విలువ చేస్తాయి బాబూ. నువ్వు నాకు అల్లుడు కాదు, కొడుకుతో సమానం. నీలాంటి అబ్బాయి మా అమ్మాయికి భర్తగా దొరకడం నిజంగా దాని అదృష్టం. అల్లుడుగా దొరకడం నా అదృష్టం. నాలాంటి అదృష్టం అందరికీ దొరకదు అని శైలజ వైపు చూస్తూ గర్వంగా చెప్పింది శ్రీదేవి. ఆమె ఏం మాట్లాడుతుందో శైలజ అర్థం చేసుకుంది. అయితే అరుణ్ ఒక పెద్ద కంపెనీలో జనరల్ మేనేజర్, కానీ సాగర్ మాత్రం ఒక చిన్న కంపెనీలో చిన్న ఉద్యోగం చేస్తున్నాడు. కాబట్టి వాళ్ళిద్దరికీ అసలు కంపారిజన్ లేదని అఖిలను తలుచుకుని చిన్నగా నిట్టూర్చింది. అదే సమయంలో టీ తాగుతున్న సాగర్ తన కప్ టేబుల్ మీద పెట్టి అక్కడి నుంచి వెళ్లడానికి సిద్ధపడ్డాడు. శైలజ అతని వైపు కోపంగా చూసింది. ఈరోజు ఇంటికి వెళ్లిన తర్వాత తన కూతురికి అల్లుడికి డివోర్స్ ఇప్పించాలని ఆమె మనసులో దృఢంగా నిశ్చయించుకుంది. ఇలాంటి ఎందుకు పనికిరాని చేతకాని అల్లుడు ఇంకెవరికి దొరకకూడదని ఆమె మనసులోనే చిరాకు పడింది. ఏమైంది శైలజ, మీ అల్లుడు ఎందుకు వెళ్ళిపోతున్నాడు? అతనికి పార్టీ నచ్చలేదా? లేదంటే మా అల్లుడిచ్చిన నక్లెస్ నచ్చలేదా? ఎంతైనా మేము మీ అల్లుడిలా ఫెరారీ కార్లు నడపలేం కదా, అందుకే మా స్థాయికి తగినట్లుగా ఏదో చిన్న చితక నక్లెస్తో సరిపెట్టుకుంటాం అని కొంచెం వెటకారం నిండిన స్వరంతో చెప్పింది శ్రీదేవి. అది విని అందరూ మరొకసారి పగలబడి నవ్వారు. అబ్బే అదేం లేదు, మా అల్లుడు కొద్దిగా బిజీగా ఉన్నాడేమో, అందుకే వెళ్ళిపోయాడు అని చెప్పింది శైలజ. వావ్, మీ అల్లుడు ప్రైమ్ మినిస్టర్ కదా, అందుకే అంత బిజీగా ఉంటాడు. ఏదైనా మాట్లాడితే అర్థం ఉండాలి, చేసేది క్లర్క్ జాబు. అయినా మీ అల్లుడి గర్వానికి మాత్రం ఏం తక్కువ లేదు. మీ అల్లుడికి ఒక్కరోజు కూడా కంపెనీ వాళ్ళు సెలవు ఇవ్వలేరా అని అడిగింది శ్రీదేవి. ఆ మాటలు విని మరొకసారి అందరూ నవ్వారు. అతను పెద్ద పెద్ద గిఫ్టులు ఇవ్వలేడు కాబట్టి అందరి ముందు మొహం చెల్లక అక్కడి నుంచి వెళ్ళిపోయాడని శ్రీదేవి ఫ్రెండ్స్ అందరూ అనుకున్నారు. అందరూ ఇలా నవ్వుతూ ఉండగానే ఒక రెడ్ కలర్ బ్యాగ్ పట్టుకుని సాగర్ అక్కడికి వచ్చాడు. మళ్ళీ ఎందుకు ఇక్కడికి వచ్చావు? జరిగిన అవమానం చాలా లేదా నీకు అని అసహ్యంగా అల్లుడి వైపు చూస్తూ అడిగింది శైలజ. అది గమనించిన అఖిల నెమ్మదిగా తన భర్త దగ్గరికి వెళ్ళి, ప్లీజ్ సాగర్, నువ్వు నాకోసం కింద వెయిట్ చేస్తూ ఉండు, అసలు నువ్వు మళ్ళీ పైకెందుకు వచ్చావు అని అడిగింది. కాని సాగర్ మాత్రం ఆమె ప్రశ్నకు సమాధానం చెప్పలేదు. ఈ పార్టీలోకి ప్రవేశించిన వెంటనే అతనికి ఇక్కడ సిచ్యువేషన్ అర్థమైంది. అందుకే మేనకకి ఫోన్ చేసి ఒక గిఫ్ట్ కొనమని చెప్పాడు. మేనకకి మంచి టేస్ట్ ఉంది కాబట్టి ఇలాంటి విషయాల్లో ఆమె చాలా బాగా సెలెక్ట్ చేస్తుందని సాగర్ అనుకున్నాడు. వెంటనే అతను శైలజ దగ్గరికి వెళ్ళి, అత్తయ్య, నేను అఖిల పెళ్లి చేసుకుని చాలా కాలమైంది. ఇప్పటి వరకు నేను మీకు ఎలాంటి గిఫ్ట్ ఇవ్వలేకపోయినందుకు చింతిస్తున్నాను. ఈరోజు మీ పాత స్నేహితులందరూ ఇక్కడ కలిశారు కాబట్టి ఇదే మంచి అకేషన్ అని నాకు అనిపిస్తుంది. నేనిచ్చే ఈ చిన్న కానుకను మీరు కాదనరని ఆశిస్తున్నాను అని ఆ బ్యాగ్ ఆమె ముందు పెట్టాడు సాగర్. ఏంటి ఇది, పక్కనే ఉన్న సూపర్ మార్కెట్కెళ్ళి కొని తీసుకొచ్చావా? నాకు తెలిసి వన్ ప్లస్ వన్ ఆఫర్లో కొని ఉంటాడు. అరుణ్ చూడండి, వాళ్ళ అత్తయ్యకి పది లక్షల విలువ చేసే నక్లెస్ ఇచ్చాడు. నువ్వు చూస్తేనేమో బట్టలు పెట్టుకునే బ్యాగ్ లాంటిది ఒకటి తీసుకొచ్చి ఇచ్చావు అని శ్రీదేవి ఫ్రెండ్స్ అందరూ హేళన చేస్తూ మాట్లాడారు. వెంటనే సాగర్ అందరి ముందర ఆ బ్యాగ్ ఓపెన్ చేశాడు. లోపల ఉన్న ఐటెంని చూడగానే అందరూ స్టన్ అయ్యారు. అందులో ఒక పెద్ద వుడెన్ బాక్స్ ఉంది. దానిపైన డిజైన్ చాలా సజీవంగా కనిపిస్తుంది. అది ఎవరో ఒక ప్రఖ్యాత వ్యక్తి తయారు చేసి ఉంటాడని అందరూ అనుకున్నారు. బాక్స్ చూస్తేనే ఇంత గొప్పగా ఉంది, ఇక లోపల ఐటెం ఇంకెంత బాగుంటుందో అని అందరూ ఒకరితో ఒకరు అన్నారు. అయితే ఇది ఖచ్చితంగా విలువైనదే అయ్యుంటుంది అని ఇంకొకరన్నారు. సాగర్ బ్రో, ఈ గిఫ్ట్ నువ్వు ఇంత త్వరగా ఎలా కొని తీసుకొచ్చావు? వీళ్ళు సూపర్ మార్కెట్ అంటున్నారు, కానీ నాకైతే నువ్వేదో ప్లాట్ఫామ్ మీద కొని ఉంటావని అనిపిస్తుంది అని అరుణ్ కూడా అతన్ని ఎగతాళి చేశాడు. దానికి సాగర్ సమాధానం చెప్పేలోపే శ్రీదేవి లేచి నిలబడి, శైలజ, ఎందుకు ఆలస్యం చేస్తున్నావు? ఓపెన్ చేసి అందరికీ చూపించు. మీ అల్లుడు నీకు ఏం గిఫ్ట్ ఇచ్చాడో తెలుసుకోవాలని మాకు కూడా కుతూహలంగా ఉంది అని అడిగింది. ఆ తర్వాత ఆమె స్నేహితులందరూ కూడా శైలజను బాక్స్ ఓపెన్ చేయమంటూ బలవంత పెట్టారు. దాంతో శైలజ కొంచెం నర్వస్గానే బాక్స్ ఓపెన్ చేసింది. శైలజ కోసం సాగర్ ఏం గిఫ్ట్ ఇచ్చాడు? ఆ గిఫ్ట్ వల్ల సాగర్ ఎదుర్కోబోతున్న ప్రశ్నలేంటి? ఈ ప్రశ్నలకు సమాధానం రాబోయే ఎపిసోడ్స్లో తెలుసుకుందాం.